పప్పులే కావాలి అందరికీ.
ఇంకా పొగడ మా పల్లెల్ని బట్టి నిన్న తెచ్చేసేస్తారా? పల్లెల్ని బట్టి తెచ్చేస్తారు.
ఏమందో రాసి మొత్తం బాగానే, మొత్తం బాగానే, అలా బాగానే, అలా బాగానే. ఏమందండి? చెమ్మారప్పలాంటి కొడుకు పుట్టాలి. యా, ఇదే రోజుకి మామకి బాదం పప్పు పెట్టే మనవడు పుట్టాల.
మామకా?
ఆ, మామ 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 అని మామ చుట్టూ తిరుగుతుండాలి, వాళ్ళకి మనవడు పుట్టాల.
పుడతానులే.
శ్రీరామ లాంటి మనవడు, సీతాదేవి లాంటి మనవరాలు. ఆ? చెమ్మారప్ప నా తోలి కలిగి మీ పెద్ద కోళ్ళ బాగా చూసుకుని మీ పెద్ద కోళ్ళకి యా ఇద్దరు కొడుకులు ఒక కూతురు, చిన్న కోళ్ళు ఐశ్వర్య లాంటి కోళ్ళు వచ్చి
వదినా, అరటిపళ్ళు ఏమైనా ఉన్నాయా? ఐశ్వర్యరాయ్ లాంటి కోళ్ళు వస్తాయి, చిన్న కోళ్ళు.
అరటిపళ్ళు లేవు.
సూర్యకాంతం
ఎవరికి?
అగో అత్త ఇచ్చింది.
అత్త ఎవరికి అత్త ఇయ్యి?
అతనికే.
చాలా పందిరలో
బెల్లం వేసి తినిపిస్తారా?
బెల్లం ఇయ్యి. ఐశ్వర్య లాంటి ఆవిడ వస్తుందట నీకు.
రా, నీకు.
బయటికి రా.
ఏది 100 రూపాయలు.
కాలి రాసి కాలికి వెనక తోక వెనక రాసి.
ఐశ్వర్య లాంటి ఆవిడ వస్తుందట నీకు.
నల్ల నల్ల తోక రాసి వెనక పక్క రాసి తోక అలా పారేసి ఆ మూల ఈ మూల రాసి.
ఏంటి మనుషులు తీసుకెళ్తారా? పసుపు వాళ్ళు తీసుకెళ్తారా?
మనుషులు తీసుకెళ్తానంట.
సరే, తీసుకెళ్ళిపోండి. అది వద్దురా బాబు. ఈ జాగ్రత్త.
ఇప్పుడే ఇచ్చేస్తారు.
ఐశ్వర్య లాంటి ఆవిడ వస్తుందట అమ్మ మీకు చిన్న కోళ్ళు.
ఆ భవన్ అడిగైతే ఇగో ఎంత పడితే అంత ఇయ్యి.
బాబు బాబు, ఇవి బియ్యం కొన్ని సంచులు వేసేసుకుంటావా?
నా మూల కూడా రాసి. అలాగే అట్టండి. పోయిన తర్వాత అప్పుడు నాట్ వేసుకోవాలా?
అంటే మూతెట్టాలా?
ఆ అమ్మ తినిపిస్తారా?
దీన్ని తినిపించాను.
అదే మళ్ళీ మూతెట్టేస్తే.
ఉత్తి బెల్లమే.
ఉత్తి బెల్లమేనా ఏంటి?
బెల్లం పెట్టండి.
నువ్వేంటి?
ఉత్తి బెల్లం వేరే ఇదే ప్లేట్లు
పాలు పట్టు పెట్టండి అక్క.
అందుకని అంటున్నాను.
చేతితో చేతితో.
ఐశ్వర్య లాంటి కోళ్ళు వస్తుందట మీ మడదలు.
ఐశ్వర్యే. ఓ, పెద్ద కోళ్ళు బాగా చూసుకుంటుంటే చిన్న కోళ్ళు కూడా పోటీ మేము చూడాలా. అమ్మా మా పెద్దోడు కోళ్ళు చూస్తున్నది, నేను కూడా చూడకపోతాను, కానీ అలాంటి కోళ్ళు రావాలా.
అది సబాస్.
ఆ?
దానికి డబ్బులు ఇవ్వమని చెప్పు.
వస్తుంది.
దేవుడు చల్లా చూసి అప్పన బాబు తోడు కలిగి అప్పనా మనోడు బాదం పప్పుతో ఏ చేతితో తినిపిస్తాడు? చెయ్యా చెయ్యా ఆ చెయ్యా.
ఆ చేతితో తినిపిస్తాడట, కుడి చేత్తోనే తినిపిస్తాడట
యా చిన్న కళ్యాణం చూద్దామరారమ్మ.
బండి బండి.
మన రాముడి పెళ్ళో కళ్యాణం చూద్దామరా రండి. రాముడి జ్ఞానం మొదలు
అటుకులు తింటారా?
రాముడి జ్ఞానం. యా, మీ పుట్టింటోళ్ళు రాలేదు గైరాం సంబరానికి?
వస్తారు.
వస్తారు. మీ పుట్టింటోళ్ళు రాగానే పత్తల్లో లెక్కలు చేయించమని.
అది.
సరిపోతే ఇంకేలా కాలా.
ఇక్కడే ఉన్నాడు అన్నయ్య చేయించడానికి.
అతనే అన్నయ్య.
ఆ.
అమ్మో, అందంలో ఆ మాత్రం అట్లేవా మీ చెల్లెమ్మకే? మేనల్లుడు పుట్టగానే మారుతి కారు, మేనవాళ్ళు పుడితే.
ఏయ్, పాతగారు పోరా.
ఆ? ఇతనే పెళ్లి కొడుకు.
ఆ.
పెళ్లి కొడుకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. తొలిచూరు కొడుకు, మలిచూరు కూతురు పుట్టాలని సంతోషంగా పాడాల. మొచ్చాల పందరలోన, మొచ్చాల పందరలోన.
వాళ్ళిద్దరే వాళ్ళు.
బయటికి.
నీ పెళ్లి కూతురు చేతుట్టమ్మా.
అమ్మా చాందిని రా.
అటుకులు.
గుమ్మం దాటి అవతలకి వెళ్ళండి. అటు ఇటుకి మధ్యన ఇవ్వకూడదు.
గౌరీ కళ్యాణమా వైభాగమా సీతమ్మ కళ్యాణం. ఈ సమాచారం కొండ పట్టుకెళ్ళాలి అక్క. 11 మంది పంతులు గారి చేత 101 మంది చదివిపించి ఓ కర్రోలు ఇచ్చారండి. ఇప్పుడు కర్రోలు ఎల్ల చివరన కర్రోలు. మన ఇంటి పేరు కర్రోలు. మీ చుట్టాలల్లా చివరలు.
అందరూ చుట్టాలే.
వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ దగ్గర వాళ్ళు
అటుకులు తినిపిస్తారా?
వాళ్ళైతే పోడించుకుని మనవడు కానీ కొడితే పొంగిపోయేది అక్క. ఇద్దరు కొడుకులే వాళ్ళు. ఇద్దరు కొడుకులే. గడ్డ అవతల ఉంది కదా అక్క, గడ్డ, ఈ గడ్డ ఉంటే అవతల ఇల్లు వాళ్ళు ఇచ్చారు. మనవడు కానీ పుట్టాడా దోణ కొంటానంది. ఓ తోట పెద్ద కొని చెప్తాను గంగిరెద్దు నన్ను. మనవడు పుడితే అందరూ మన వాళ్ళు ఆడపిల్లలు అంటారు వాళ్ళకి. ఓక్లే బాబు అంటారు.
మీది ఏ ఊరు?
సమాచారం.
సింహాచలం విలేజ్.
ఇచ్చేయండి పల్లెం తొట్టేమండి అలా కోరుతాను. ముచ్చాల పందరలోన్న, ముచ్చాల పందరలోన్న, వద్రాల వాన గురించి వచ్చేటి వదనా తడిచి, రవణత్రాల రేఖ తడిచి, చిత్రాల చీర తడిచి, పందిరి కింద పెద్దల తడిచి, తలపల తీయండొదినా మేమొచ్చి తగులున్నాయి. పెళ్లి పారట్టు పాడతారండి రాట్నాడు. తలపల తీయండొదినా మేమొచ్చి తగులున్నాయి. ఎక్కాని గురియాలెత్తం, ఎలాకి రాజాలెత్తం, తిన్నాకి కంచాలెత్తం, ముండాకి మంచాలెత్తం. దశరాది రామ రాగంలో జయ మంగళమా, దశరాది రామ రాగంలో జయ మంగళమా. సో బాల మోరినెత్త సో, సో బాల మోరినెత్త సో, కళ్యాణం చూద్దామరారమ్మ. యా పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని మూడాళ్ళకిద్దరు, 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 21 సంతానం కలగాలని కొనాల. తొలిసూరు కొడుకు, మలిసూరు కూతురు. ఆ రోజు బేమల కట్నం బేమలదే, మంగళ కట్నం మంగళదే, సాకల కట్నం నాటు కట్నం సుమారప్పని కట్నం. ఈ కట్నంతో పెళ్లి అయిపోయినట్టుగా. యా ఆ రోజు పెళ్లి కొడుకు దెయ్య, పెళ్లి కూతురు దెయ్య వస్తుందండి. పేరట్ల 500 మాకు వచ్చే కట్నం రోజు కట్నం, నాస్ట్ కట్నం. ఈ భాషలతో తల్దో మీ అత్తోరు కూడా బాగా చూసుకోవాలని దీవించాలి. ఓ ఇప్పుడు అక్కడ ఇచ్చారండి. ఇవాళ వాళ్ళు 2016 ఇచ్చారు. సంతోషం తెచ్చుకొని ఇవాళ మాకు అక్క సింహాది రప్పన్న సంక్రాంతి వయ్యాది అంటాం.
అమ్మో.
నల్ల నల్లవాడంటే అమ్మా నామాల గలవాడే తను. సింహాది
ఇద్దరు కల్పించేయండి.
దేవుడి సల్లా చూసి అప్పుడు తోడి కలిగి శుభోజయం కలిగి ఇద్దరు కొడుకులు ఒక కూతురు పుట్టి, మీ తమ్ముడికి కూడా మంచి అమ్మాయి వచ్చి ఇద్దరు తోటికోడళ్ళ చిలకా గోరింకల్లాగుండి ఓ తోటికోళ్ళ బాదం పప్పు పెడుతుంటే ఓ తోటికోళ్ళ జీడిపప్పు పెట్టాలా.
ఎవరికి? నాకా అమ్మకా?
తాడిపోయిందిగా.
దేవుడే చల్ల.
నీకు బాదం పప్పు పెడుతుంది వచ్చే సంవత్సరం.
మళ్ళీ సంవత్సరం నాడు వస్తా మరి.
ఓకేనా?
వెళ్ళొస్తాం అక్క, మళ్ళీ సంవత్సరానికి మరి వెళ్ళొస్తాం వెళ్దాం దా.
ఎవరు ఎప్పుడు 10 సంవత్సరం వస్తుందండి. కర్రోలు పేరు బాగా పోతుండాలి. మాది లంకెలపాలెం అండి. ఆ మనవళ్ళు దీవిస్తున్నావా? ఓ, నీ పేరు సింహాద్రి అప్పనవేనా? ఆ మనవడు జిల్లా కలెక్టర్ అవ్వాలా? ఓ, మనవడు పుట్టాలా? ఓ కర్రోలకి వారసులు పుట్టాలా? మనవడు ఎత్తుకోవాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలండి. ఏ మా అక్కగారు చెయ్యాలి, మా బావగారు చెయ్యాలి. ఓ మా అక్కగారు చెయ్యాలి, మా బావగారు చెయ్యాలి. ఆ చెయ్యండి బాబు, సంతోషం కలిగి ఆరోగ్యంగా ఉండాలండి. 516 కానుకలు ఇస్తున్నారు కర్రోలు అంటే. ఓ ఇందాక మాలచ్చినాడు 500 ఇచ్చాడు. కానీ మాలచ్చినాడు. ఓ జారిపోతుంది. దీవించోయ్ నారాయణ. ఓరి శమ్మాదే రప్పన్న సిట్టడు ఓరి బంగారే గంటల్లో దీవించోయ్ నారాయణ.
పాపం దాన్ని ఎందుకు అంత ఇబ్బంది పెట్టేస్తావు?
అది చూడండి గోవిందా,
వెంకటరమణ.
ఆ శమ్మాద్రప్పన్న సీతారాముల వారి సాయం కలిగి, అప్పన్న దేవుడు తోడు కలిగి, భద్రాచలం రాముల వారి సాయం కలిగి, చూడండి బాబు, అడవిలో చెక్క సరాబు చేసిన పీట ఈ రోజుల్లో కనుక కోరిక చదవమంటే చదువు చదువుతలేదు, కూర్చోమంటే కూర్చోడు, నిలబడమంటే నిలబడటం. నోరు లేని పసి చూడు, నాలుగు కాళ్ళు పాదాలతో ఆ సింహాద్రప్పన్న అడుగెట్టేసి సీతారాముల వారి సాయం కలిగి అక్క చక్కని చక్కని మనవడు పుట్టాలి, మొక్కలకి వెళ్ళే మనవడు పుట్టాలా, లక్ష్మీదేవి లాంటి మనవరాలు పుట్టాలండి. బాగా బంగారు రాజు లాగా ఉంటాడండి. మా బావ బంగారు రాజు, మా అక్క రమ్యకృష్ణ, మా బావ రాముల వారు సాయం కలిగి సీతారాముల వారు సింహాద్రప్పన్న. ఏమన్నా వీడియో తీసేస్తున్నారు. మేడం గారి పేరు ఉండాలా, నాయుడు గారి పేరు ఉండాలా, మేడం గారు ఆరోగ్యంగా ఉండాలండి. ఎవరు వచ్చిందంటే ఎద్దు ఎప్పుడు 10 సంవత్సరం వస్తుందండి. కర్రోలు పేరు బాగా పోతుంది. మాది లంకెలపాలెం అండి. లంకెలపాలెం. మేడం గారు కొడుకులు కూతుళ్ళు మనవలు మనసు అంత ఆరోగ్యంగా ఉంది. మేడం గారి పేరు వదిలావా? వాళ్ళ మనవలు దీవిస్తున్నావా? ఓ నీ పేరు సింహాద్రి అప్పనవేనా? వాళ్ళ మనవలు జిల్లా కలెక్టర్ అవ్వాలా? ఓ.